Hi అండి, welcome to my channel Bhuvana Gallery. నేను ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానో మీ అందరికీ తెలిసిపోయింది కదా. నేను ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. కాకరకాయ కర్రీ చేదు లేకుండా అస్సలు ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపించేస్తాను. టమోటా, ఆనియన్స్, కాకరకాయలు కట్ చేసుకున్నాను. లోపల గింజలు తీసేసుకున్నానండి నేను. గింజలు అయితే నేను వేసుకోను. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, అదేవిధంగా ఉప్పు వేసుకొని వాటర్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే కనుక మనకు చేదు అనేది పోతుంది చింతపండులో ఉడికించుకుంటే. అంతలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకి శనగ్గింజలు వేసుకున్నాను, అదేవిధంగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 7-8 వేసుకున్నాను. అదేవిధంగా 2 లవంగాలు వేసుకున్నాను. తర్వాత వచ్చి టమోటా, ఒక టమోటా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత మిరప్పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ లేదండి, కొద్దిగా వేసుకున్నాను పసుపు. తర్వాత చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉడికించుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు వీటన్నిటిని మసాలా పట్టించుకోవాలి. మసాలా పట్టించుకున్నాక ఇప్పుడైతే మనము ఉడికించుకున్నాం కదా, వాటిని సపరేట్ చేయాలండి. అంటే కాకరకాయ ఉప్పులు మాత్రం సపరేట్ చేసేయాలి. వాటర్ అవేం వాడను నేను, ఉడికించుకున్న వాటర్ ఏం వాడను. నార్మల్గా నేను మసాలా వేసుకున్నాను కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఆ నీళ్ళు మళ్ళీ తర్వాత వేరే నీళ్ళు వాడతాను. ఇప్పుడైతే ఇలా సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఒక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక అందులో ఆవాలు, మామూలుగా పోపు పెట్టుకుంటాం కదండి, అలా ఆవాలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అదేవిధంగా ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాను. తర్వాత కాకరకాయ ఉప్పులు వేసుకున్నాను. కాకరకాయ ఉప్పులు ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి బాగా ఆయిల్లో. ఇలా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక టమోటా అయితే నేను కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక టమోటా మిక్సీలో కారం పట్టించినప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా కారం పట్టించాం కదా, దాన్ని ఇప్పుడు వేసుకొని బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. బాగా ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. అస్సలు కారం చేదు లేకుండా ఉండాలంటే నేను ట్రై చేసినట్టు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. 10 నిమిషాలు ఉడికించుకున్నాక ఇలా కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా ఉందో కర్రీ. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అసలు చేదు అనేది లేదు. అసలు ఇది కాకరకాయ కూరైనా అన్నట్టుగా ఉంది. నేను ఈ కాకరకాయ కూరలేకైతే సంగటి చేసుకున్నానండి. రాగిపిండి వేసుకొని సంగటి చేసుకున్నాను. కూర అయితే అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching Bhuvana Gallery. Thank you, thank you so much.